అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ఎప్పుడు వస్తుంది? ఏప్రిల్ నెలలో వస్తుందా లేక జూన్ నెలలో వస్తుందా? అసలు ఏ హనుమాన్ జయంతి జరుపుకోవాలి? సంవత్సరంలో రెండుసార్లు ఎందుకు వస్తుంది? ఏ హనుమాన్ జయంతి జరుపుకోవాలి మనం? చిన్న హనుమాన్ జయంతి అంటే ఏమిటి? పెద్ద హనుమాన్ జయంతి అంటే ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో రెండు హనుమాన్ జయంతులు జరుపుకుంటాం. ఒకటి చిన్న హనుమాన్ జయంతి, రెండు పెద్ద హనుమాన్ జయంతి. అంటే ఈ రెండు హనుమాన్ జయంతులు కూడా చాలా విశేషంగా వచ్చాయి. హనుమంతుడు రామదూతగా, వాయుపుత్రుడిగా ఎంతో శక్తిని కలిగి సప్త చిరంజీవులలో ఒకటిగా నిలిచిపోయాడు. హనుమంతుడు పుట్టినరోజునే హనుమాన్ జయంతిగా జరుపుకుంటాం. కేసరి అంజనాదేవి కుమారుడే హనుమంతుడు. ముందుగా చిన్న హనుమాన్ జయంతి వస్తుంది. చైత్రమాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటాం. దీనిని చిన్న హనుమాన్ జయంతి అంటారు. పెద్ద హనుమాన్ జయంతి అంటే వైశాఖ మాసంలో వచ్చే దశమి నాడు మనం ఇంకొక హనుమాన్ జయంతిగా జరుపుకుంటాం.
చిన్న
హనుమాన్ జయంతి ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం చైత్రమాసం పౌర్ణమి తిథి నాడు హనుమాన్ జయంతిగా జరుపుకుంటాం. మంగళవారం, శనివారం రోజులు హనుమంతునికి ఇష్టమైన రోజులు. చాలామంది ఈ సమయంలో హనుమాన్ మాలలు వేస్తారు. పెద్ద హనుమాన్ జయంతి అంటే వైశాఖ మాసంలో వచ్చే దశమిని హనుమాన్ జయంతిగా చేసుకుంటాం. ఈ సంవత్సరం జూన్ ఒకటో తేదీ శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. ఈ హనుమాన్ జయంతి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం ఇప్పుడు. హనుమంతుడు చిన్నతనంలో ఆడుకుంటూ ఉన్నప్పుడు సూర్యభగవానుని చూసి ఏదో ఒక పండు అనుకుని మింగబోతాడు. అప్పుడు హనుమంతుడు స్పృహ కోల్పోతాడు. సూర్యభగవాను మింగినందుకు ఆయన మూతి ఎరుపు రంగులోకి మారిపోతుంది. హనుమంతుడు ఆ మాయ నుంచి బయటపడి పునర్జన్మ ఎత్తినందుకు హనుమాన్ జయంతిగా జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా ప్రజలు హనుమాన్ జయంతి జరుపుకుంటారు. హనుమంతునికి ఆకుపూజ, సింధూరం ఎంతో ప్రీతికరం. అప్పాలు కూడా నైవేద్యంగా పెడతారు. అప్పాలను మాల కింద తయారు చేసి ఆయనకి వేస్తారు. తమలపాకుల మీద శ్రీరామ అని సింధూరంతో రాసి మాల కింద చేసి ఆయనకి వేస్తారు. శనిబాధలు తొలగడానికి హనుమంతునికి ఎక్కువగా పూజిస్తారు. మనం నిద్రపోతున్నప్పుడు పీడకలలు భయపడిన Jai Hanuman అని తలుచుకుంటే భయం పోతుంది. ప్రతినిత్యం ఇంటిలో హనుమాన్ చాలీసా చదివినా లేక వినినా చాలా మంచిది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల మనకి శత్రుబాధలు తగ్గుతాయి. ప్రతి ఇంటిపైన హనుమంతుడి జెండా ఎగురుతూ ఉండాలి. ఇలా ఎగరడం వల్ల ఏ గాలి ధూళి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Jai Hanuman అని కామెంట్ రాయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.